కుప్పం స్వర్ణసాగరం, ఫిబ్రవరి ఇరవై రెండు. కుప్పం ఇంజనీరింగ్ కళాశాల నందు గురువారం నాడు కుప్పం విద్యా సంస్థల వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీసీఎన్ విద్యా సంస్థల అధినేత బీసీ నాగరాజు, చైర్పర్సన్ శాంత నాగరాజు హాజరు కాగా విశిష్ట అతిథిగా ద్రవిడ విశ్వవిద్యాలయ ఉపాధ్యక్షులు ఆచార్య కొలకూరి మధుజ్యోతి విచ్చేశారు. జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించిన కార్యక్రమంలో తొలుత పాఠశాలలో వివిధ పాఠశాలలో రాణించిన విద్యార్థులకు ధృవీకరణ పత్రాలతో పాటు బహుమతులను అందజేశారు. చివరగా పాఠశాల విద్యార్థిని విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలతో అలరించారు. ఈ కార్యక్రమంలో బీసీఎన్ విద్యా సంస్థల ముఖ్య కార్యాలయ నిర్వహణ అధికారి డాక్టర్ సాగర్ రాజు, కుప్పం పబ్లిక్ స్కూల్ జూనియర్ కళాశాల బోధన బోధనేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.